కార్తీక పురాణం ఒకటో అధ్యాయం కార్తీక మాసం మహత్యం ఒకరోజు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులు కలిసి గురుతులులైన సూతమహర్షితో ఇలా కోరారు ఓ మహాత్మా మీ ద్వారా ఎన్నో పురాణేతిహాసాలను వేదవేదాంగాల రహస్యాలను గ్రహించాము కార్తీక మాసం మహత్యాన్ని కూడా వివరించండి ఆ మాసం పవిత్రత కార్తీక పురాణ ఫలితాలను కూడా వివరించండి అని కోరారు శౌనకాది మహామునుల కోరికను మన్నించిన సూతమహర్షి ఇలా అంటున్నాడు ఓ మునిపుంగవులారా ఒకప్పుడు ఇదే కోరికను త్రిలోకసంచారి అయిన నారదమహాముని బ్రహ్మదేవుడిని కోరాడు అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ఈ పురాణ విశేషాలను వివరించారు అదే సమయంలో లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు పార్వతీదేవికి పరమశివుడు ఈ పురాణాన్ని వివరించారు అలాంటి పరమ పవిత్రమైన పురాణాన్ని మీకు వివరిస్తాను ఈ కథను వినడం వల్ల మానవులకు ధర్మార్థాలు ప్రాప్తిస్తాయి ఈ పురాణగాథను విన్నంతనే ఇహలోకంలో పరలోకంలో సకలైశ్వర్యములు పొందగలరు కాబట్టి శ్రద్ధగా వినండి అని చెప్పసాగాడు పూర్వం ఒకరోజు పార్వతి పరమేశ్వరులు ఆకాశమార్గంలో విహరిస్తుండగా దేవి పరమశివుడితో ప్రాణేశ్వర సకల ఐశ్వర్యాలను కలుగజేసి మానవులంతా కులమత తారతమ్యం లేకుండా వర్ణభేదాలు లేకుండా ఆచరించే వ్రతమేదైనా ఉంటే వివరించండి అని కోరింది అంతట పరమశివుడు ఆమె వైపు చిరునవ్వుతో చూసి ఇలా చెబుతున్నాడు దేవీ నీవు అడిగే వ్రతమొక్కటి ఉంది అది ఉప పురాణంగా విరాజిల్లుతోంది దానిని మహాముని మిథిలాపురాధీసుడైన జనక మహారాజుకు వివరించారు అటు మిథిలానగరం వైపు చూడు అని ఆ దిశగా చూపించాడు మిథిలానగరంలో వశిష్ఠుడి రాకకు జనక మహారాజు హర్షం వ్యక్తం చేస్తూ అర్ఘ్యపాద్యాలతో సత్కరించారు ఆపై కాళ్లు కడిగి ఆ నీటిని తన తలపై జల్లుకుని ఇలా అడుగుతున్నాడు ఓ మహామునివర్య మీ రాకవల్ల నేను నా శరీరం నా దేశం ప్రజలు పవిత్రులమయ్యాము మీ ధూళితో నా దేశం పవిత్రమైంది మీరు ఇక్కడకు రావడానికి కారణమేమిటి అని కోరగా వశిష్ట మహాముని ఇలా చెబుతున్నాడు జనక మహారాజ నేనొక మహాయజ్ఞము చేయాలని నిర్ణయించాను అందుకు కావాల్సిన ధన సైన్య సహాయానికి నిన్ను కోరాలని వచ్చాను అని తాను వచ్చిన కార్యాన్ని వివరించారు దీనికి జనకుడు మునిపుంగవ అలాగే ఇస్తాను స్వీకరించండి కాని ఎంతో కాలంగా నాకొక సందేహమున్నది మీలాంటి దైవజ్ఞులైన వారిని అడిగి సంసమయం తీర్చుకోవాలని అనుకునేవాడిని నా అదృష్టం కొద్ది ఈ అవకాశం దొరికింది ఏడాదిలోని మాసాలన్నింట్లో కార్తీక మాసమే ఎందుకు పరమ పవిత్రమైనది ఈ నెల గొప్పదనమేమిటి కార్తీక మహత్యాన్ని నాకు వివరిస్తారా అని ప్రార్థించారు మహాముని చిరునవ్వు నవ్వి రాజ నీ సందేహాన్ని తీర్చగలను నేను చెప్పబోయే వ్రతకథ సకలమానవాళి ఆచరించదగినది సకల పాపాలను హరించేది ఈ కార్తీకమాసం స్వరూపం ఈ నెలలో ఆచరించే వ్రత ఫలితం ఇది అని చెప్పలేం వినడానికి కూడా ఆనందదాయకమైనది అంతేకాదు ఈ కార్తీకమాస కథను కూడా నరక బాధలు లేకుండా ఈ లోకంలోనూ పరలోకంలోనూ సౌఖ్యంగా ఉంటారు నీలాంటి సర్వజ్ఞులు ఈ కథను గురించి అడిగి తెలుసుకోవడం శుభప్రదం శ్రద్ధగా ఆలకించు అని చెప్పసాగాడు కార్తీక వ్రత విధానం ఓ జనక మహారాజా ఎవరైనా ఏ వయసు వారైనా పేదధనిక తరతమ తారతమ్యాలు లేకుండా వ్రతం ఆచరించవచ్చు సూర్యభగవానుడు తులారాశిలో ఉండగా వేకువ జామున లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి దానధర్మాలు దేవతాపూజలు చేసినట్లయితే దానివల్ల అనన్యమైన పుణ్యఫలితాన్ని పొందగలరు కార్తీకమాసం ప్రారంభం నుంచి ఇలా చేస్తూ విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరిస్తూ ఉండాలి ముందుగా కార్తీక మాసానికి అధిదేవత అయిన దామోదరుడికి నమస్కారం చేయాలి ఓ దామోదర నేను చేసే కార్తీక మాస వ్రతానికి ఎలాంటి ఆటంకం రానియక నన్ను కాపాడు అని ధ్యానించి ప్రారంభించాలి అని వివరించారు వ్రత విధానం గురించి చెబుతూ ఓ రాజా ఈ వ్రతాన్ని ఆచరించే రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు శ్రీమన్నారాయణ పరమేశ్వరులకు భైరవుడికి నమస్కరించి సంకల్పం చేసుకోవాలి ఆ తర్వాత నీటిలో మునిగి సూర్యభగవానుడికి అర్ఘ్యపాదాలను సమర్పించి పితృదేవతలకు క్రమప్రకారం తర్పణలు చేయాలి గట్టుపై మూడు దోసిళ్ల నీరు పోయాలి ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా గోదావరి కృష్ణ కావేరి తుంగభద్ర యుమన తదితర నదుల్లో ఈ ఒక్క నదిలోనైనా స్నానం చేసినట్లయితే గొప్ప ఫలితం లభిస్తుంది తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పూలను తానే స్వయంగా కోసి తీసుకొచ్చి నిత్యదూప దీప నైవేద్యాలతో భగవంతుని పూజ చేయాలి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకోవాలి ఆ తర్వాత అతిథిని పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంటివద్దగాని దేవాలయంలోగాని రావిచెట్టు మొదటగాని కూర్చొని కార్తీక పురాణం చదవాలి ఆ సాయంకాలం సంధ్యావందనం చేసి శివాలయంలోగాని విష్ణు ఆలయంలోగాని తులసికోట వద్దగాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేసి స్వామికి నివేదించాలి అందరికీ పంచి తాను భుజించాలి తర్వాతి రోజు మృష్టాన్నంతో భూతృప్తి చేయాలి ఈ విధంగా వ్రతం చేసిన మహిళలు మగవారు గతంలో గత జన్మలో చేసిన పాపాలు ప్రస్తుత జన్మలో చేసిన పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతారు ఈ వ్రతం చేయడానికి అవకాశం లేనివారు వీలు పడనివారు వ్రతాన్ని చూసినా వ్రతం చేసిన వారికి నమస్కరించినా వారికి కూడా సమాన ఫలితం వస్తుంది ఇది స్కంద పురాణంలోని మహాముని చెప్పిన కార్తీక మహత్యంలోని మొదటి అధ్యాయం సమాప్తం